హాయ్ అండి, నేను కృష్ణాని. ఇవాళ మన Chandra shopping mallలో మీకు చూపించబోయే వెరైటీస్ వచ్చేసరికి సంక్రాంతి స్పెషల్ బనానా సిల్క్ SAREES అండి. ఈ SAREES అన్నీ కూడా డిజైనర్ పీసెస్ అండి. చాలా క్లాసీగా ఉంటాయి, డీసెంట్గా ఉంటాయండి. ఈ SAREES అన్నీ కూడా చిన్న వాళ్ళకి, మిడిల్ వయసు వాళ్ళకైతే చాలా కన్వీనియంట్గా ఉంటాయండి. ఈజీ క్యారింగ్, ఈజీ మెయింటెనెన్స్ అండి. ఫ్రెండ్స్, ఇంకెందుకు ఆలస్యం, వచ్చేసేయండి. మంచి మంచి SAREES కలెక్షన్ చూపిస్తానండి. ఈ saree black and cream colour combination వస్తుందండి. SAREE మిడిల్ పార్ట్ మొత్తం కూడా ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. రోజ్ గోల్డ్ జరీతో వీవింగ్స్ వస్తాయండి. ఫ్లవర్స్ అండ్ క్రీపర్స్తో రోజ్ గోల్డ్ వీవింగ్స్ వస్తాయి. టూ సైడ్ ఏమో జరీ బార్డర్ వస్తుందండి. సేమ్ పళ్ళు అండి, జరీ బార్డర్తో పళ్ళు వస్తుంది. అది కూడా రోజ్ గోల్డ్ జరీతో అండి. బ్లౌజ్ వచ్చేసరికి సెల్ఫ్ బ్లౌజ్ వస్తుంది, అది కూడా జరీ వీవింగ్స్ వస్తాయండి. ఈ SAREES కాస్ట్ వచ్చేసరికి పద్దెనిమిది వందల తొంభై ఆరు రూపాయలు. ఫ్రెండ్స్, ఈ SAREES అన్నీ కూడా పార్టీ వేర్ SAREES అండి. పెళ్లిలో ఒక ఈవెంట్కి, బ్రైడల్కి ఈ SAREE తీసుకోవచ్చండి. చాలా బాగుంటాయి. తక్కువ రేట్లోనే చాలా గ్రాండ్గా, రిచ్గా ఉంటాయండి ఈ SAREES అన్నీ కూడా. ఈ SAREE చూడండి, chocolate and cream colour combination వస్తుందండి. SAREE మిడిల్ పార్ట్ మొత్తం కూడా పిచ్ why design వస్తుంది. టూ సైడ్ సేమ్ బోర్డర్ వస్తుందండి, జరీ బోర్డర్. పళ్ళు, బ్లౌజ్ అండి. పీజియన్ అండ్ డార్క్ పాచి గ్రీన్ కలర్ కాంబినేషన్ వస్తుందండి SAREE. ఆల్ ఓవర్ SAREE ఇలా ఉంటుంది. టూ సైడ్ సేమ్ బోర్డర్, పళ్ళు, బ్లౌజ్ అండి. ఫ్రెండ్స్, ఈ SAREE CLOTH చూడండి, దగ్గరగా చూపిస్తాను, ఇలా ఉంటుంది. Lux green and cream colour combination వస్తుందండి ఈ SAREE. పళ్ళు, blouse. Friends, Chandra shopping mall family shopping mall అండి. ఆల్ వెరైటీస్ ఉంటాయి. Kids wear, gents wear, ladies wear, saree section all varieties ఉంటాయండి. Chandra shopping mall visit చేయండి. Chandra shopping mall మనందరి family shopping mall. Brown and multi colour combination వస్తుందండి ఈ SAREE. SAREE మిడిల్ పార్ట్ మొత్తం కూడా పెద్ద పెద్ద లీవ్స్ డిజైన్ వస్తున్నాయండి. టూ సైడ్ సేమ్ బోర్డర్ వస్తుంది. పళ్ళు, బ్లౌజ్ అండి. ఆ బ్లౌజ్ కూడా డిజైన్ వస్తుంది. టూ సైడ్ బార్డర్ వస్తుంది. Elephant grey and brown colour combination వస్తుందండి ఈ SAREE. పళ్ళు, బ్లౌజ్. బ్లౌజ్ కూడా కలంకారీ డిజైన్ వస్తుంది, జరీ వీవింగ్స్ వస్తాయండి. టూ సైడ్ బార్డర్ వస్తుంది. కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి. Friends, all India courier service ఉంటుందండి. సిఓడి అయితే ఉండదండి. ఈ saree bricks and pista green colour combination వస్తుందండి. SAREE మిడిల్ పార్ట్ మొత్తం కూడా గొల్లబామ డిజైన్ వస్తుంది. టూ సైడ్ సేమ్ బార్డర్ వస్తుందండి. పళ్ళు కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా డిజైన్ బ్లౌజ్ వస్తుందండి. టూ సైడ్ బార్డర్ వస్తుంది. Wine and bricks colour combination వస్తుందండి ఈ SAREE. పళ్ళు, బ్లౌజ్ అండి, రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు నేను చూపిస్తున్న SAREES మీలో ఎవరైనా పర్చేజ్ చేయాలంటే ఈ శారీస్ని స్క్రీన్ షాట్ చేసి పైన ఉన్న వాట్సాప్ నెంబర్కి కాల్ చేసి ఆర్డర్ చేసుకోండి. మా స్టాఫ్ మీతో మాట్లాడతారు, మిగతా డీటెయిల్స్ అన్నీ కూడా చెప్తారండి. ఈ saree grey and multi colour combination వస్తుందండి. శారీ మొత్తం కూడా ఇలా ఉంటుంది. పళ్ళు, బ్లౌజ్. ఈ saree light onion pink and chocolate colour combination వస్తుందండి. శారీ మిడిల్ పార్ట్ మొత్తం కూడా ఫ్లోరల్ వస్తుంది, వాటితో పాటు బర్డ్స్ డిజైన్ కూడా వస్తుందండి. ఇలా ఉంటుంది చూడండి, బర్డ్స్ డిజైన్ దగ్గరగా చూస్తే చాలా బాగుంది, డిఫరెంట్గా కూడా ఉంది. టూ సైడ్ సేమ్ బోర్డర్ అండి. పళ్ళు, బ్లౌజ్ సెల్ఫ్ బ్లౌజ్ వస్తుందండి, టూ సైడ్ బోర్డర్ వస్తుంది. ఫ్రెండ్స్, ఈ శారీస్లో ఇంకా డిజైన్స్ ఉన్నాయండి, అవి చూపిస్తాను. కలర్ కాంబినేషన్స్, ఇది black and cream colour combination వస్తుందండి. మీకు నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసేసుకోవచ్చు. ఇది ice blue and multi colour combination వస్తుందండి. అన్నీ కూడా చాలా క్లాసీగా ఉంటాయండి SAREES అన్నీ కూడా. ఇది పీచ్ కలర్ కాంబినేషన్ వస్తుందండి. ఈ saree light and dark onion pink colour combination వస్తుందండి. ఇది chocolate and biscuit colour combination వస్తుంది. ఈ saree sky blue colour combination వస్తుందండి. ఈ saree cream and red maroon colour combination వస్తుందండి. Black and cream colour combination వస్తుందండి ఈ శారీ. ఫ్రెండ్స్, ఇప్పుడు నేను చూపించిన SAREES ఎలా ఉన్నాయో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment, please subscribe my YouTube channel అండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you very much.